బర్తులోమయి భారతదేశానికి వచ్చాడు అనడానికి ఆధారాలతో కూడిన చరిత్ర గురించి ఇప్పుడు చూద్దాం. మరియు చరిత్ర సంప్రదాయాల ప్రకారం ఆలోచిస్తే క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం బర్తులోమయి పర్వతాల గుండా ప్రయాణించి పర్షియా అంటే ఇప్పుడున్నటువంటి ఇరాన్, అర్మీనియా ఇప్పటి టర్కీ భాగం మరియు భారతదేశానికి వెళ్ళినట్టు చెబుతున్నాయి. కొన్ని క్రైస్తవ డాక్యుమెంట్ల ప్రకారం బర్తులోమయి భారతదేశానికి క్రీస్తు శకం 55 నుంచి 60 మధ్య కాలంలో వచ్చాడు అని చెబుతున్నాయి. ఆయన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతం లేదా మహారాష్ట్ర కొంకన్ తీర ప్రాంతం వద్ద సువార్త బోధించాడని కొన్ని చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. ఆధారాలు ఏంటంటే యుసేబియస్ ఆఫ్ సెసేరియా అనే చరిత్రకారుడు సుమారు క్రీస్తు శకం 260 నుంచి 339 మధ్యకాలానికి చెందినవాడు. ఇతను తొలి క్రైస్తవ చరిత్రకారుడిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి అనమాట. ఆయనకు చర్చ్ హిస్టరీ ఫాదర్ అనే బిరుదు కూడా ఉంది. ఆయన Bible చరిత్ర, అపోస్తుల తర్వాతి కాలం, ఆరంభ క్రైస్తవుల బోధనలు వీటి గురించి ఎన్నో రచనలు చేశాడు. ఇతనే భారతదేశంలో బర్తులోమయి సువార్త బోధించాడు అని తన రచనలో రాసుకున్నాడు. పంతేనియస్, ఇతను ఒక ప్రాచీన క్రైస్తవ తత్వవేత్త, స్టోయిక్ ఫిలోసఫర్. ఇతను క్రీస్తు శకం 2వ శతాబ్దపు అలెగ్జాండ్రియన్ మిషనరీ అన్నమాట. ఇతను భారతదేశానికి వచ్చి అక్కడ బర్తులోమయి తెచ్చినటువంటి మత్తయి సువార్త ప్రతిని కనుగొన్నాడని చెబుతారు. రోమన్ క్యాథలిక్ మరియు అర్మేనియన్ చర్చిల యొక్క చరిత్రలో బర్తులోమయి భారతదేశంలో సువార్త బోధించాడని ప్రస్తావనలు ఉన్నాయి. బర్తులోమయి మరణం, ఇతను ఎలా చనిపోయాడంటే చాలా చరిత్ర కథనాల ప్రకారం ఆయన తర్వాత అర్మేనియాలో బోధించేందుకు వెళ్ళి అక్కడే జీవితాంతం హింసపడి మరణించాడని చెబుతున్నాయి. మరికొన్ని కథల్లో ఆయనను చర్మం తీసి చంపారని చెబుతారు. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరూ సువార్త కోసం చేసిన త్యాగం చాలా మంది క్రైస్తవులకు ఆదర్శంగా నిలిచింది. సో భారతదేశంలో క్రైస్తవ చరిత్ర 2000 సంవత్సరాల క్రితమే మొదలైందని ప్రపంచానికి తెలియజెప్పే రోజు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అనే వాక్యం నెరవేర్పు కొరకై సువార్త పని కోసం తమ ప్రాణాలని అర్పించి ఈ దేశానికి సువార్త తెచ్చారు వీళ్ళు. వారి త్యాగ ఫలమే నేడు మనం ఈ సత్యాన్ని తెలుసుకోగలిగాం. దేవునికి.